రాళ్లపాడు ప్రాజెక్టు నిండుతోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నెల్లూరు జిల్లాలోని రిజర్వాయర్లు నిండుతున్నాయి. లింగసముద్రం మండలంలోని రాళ్లపాడు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టులో 16 అడుగుల మేర నీటి మట్టం నమోదైంది. Kandukur division sub collector Hemavamsi Rallapadu ప్రాజెక్టును సందర్శించారు. ఎప్పటికప్పుడు వరద ప్రవాహంపై సమాచారం అందించాలని ప్రాజెక్టు అధికారులను ఆదేశించారు. రిజర్వాయర్ నిండుతున్న నేపథ్యంలో పరిసర గ్రామాల వారిని అప్రమత్తం చేయాలని సూచించారు. కార్యక్రమంలో ఆయన వెంట తహసీల్దార్ కోటేశ్వరరావు, ఎంపీడీఓ శ్రీనివాసులు, పలువురు ఇరిగేషన్ అధికారులు ఉన్నారు.
మన జిల్లాలో, మన ప్రాంతంలో హెవీ నుండి వెరీ హెవీ రెయిన్ఫాల్ భారీ నుండి అతి భారీ వర్షాలు వస్తున్నాయని ఫోర్కాస్ట్ రావడం వల్ల, అంటే మన దగ్గర ఉన్న పెద్ద ప్రాజెక్ట్ ఇదే రాళ్లపాడు ప్రాజెక్ట్ నిండితే వాటర్ వదలాల్సి ఉంటుంది. దానికోసం అన్నీ రెడీగా ఉన్నాయా, అవి చైన్స్ అవన్నీ గ్రీజ్ చేసి ఉన్నారా, గేట్స్ రెడీగా ఉన్నాయా, మనకు స్టాఫ్ ఉన్నారా లేదా అని వెరిఫై చేయడానికి ఒకసారి వచ్చాము. సో అన్నీ మనకు రెడీగా ఉన్నట్టే తెలుస్తుంది. సో ఇదే విధంగా మనకు ఒకవేళ ఇన్ఫ్లో పెరిగితే
సార్, సిబ్బంది కోరుతున్నారు సార్, ఇక్కడ సిబ్బంది లేరు కదా.
ఇప్పుడు అలర్ట్ చేసినాము. మనకి ఇప్పుడు సిబ్బందిని కూడా మనకు స్టాండ్ బైగా ఉండడానికి ప్రస్తుతానికి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని నలుగురిని అలాట్ చేసినాము. మార్నింగ్ టీం ఇద్దరు ఉంటారు, ఈవినింగ్ ఇద్దరు ఒక టీం ఉంటారు. సో అలా 24 అవర్స్ వాళ్ళు అవైలబుల్ ఉండి మనం వాచ్ చేసి అబ్జర్వ్ చేసే మాదిరిగా మనం ఏర్పాటు చేస్తున్నాము. పర్మనెంట్ స్టాఫ్ కూడా పెట్టడానికి మనం కలెక్టర్ సార్కి మనం రిప్రజెంటేషన్ ఇచ్చున్నాము. సో దానికి తోడుగా అంటే ఇప్పుడు ఇన్ఫ్లో పెరిగితే, ఇన్ఫ్లో పెరిగిన వెంటనే మనం అలర్ట్ చేసి మనకు తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు, మన విఆర్ఓస్ విఆర్ఎస్ తరపు నుంచి మన ఎంపీడీఓ గారు కూడా ఉన్నారు, మన సచివాలయం స్టాఫ్ తరపు నుంచి. సో వాళ్ళ ద్వారా జనాలకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళని అప్రమత్తంగా ఉంటూ ఏదైనా లో లయింగ్ ఏరియాస్ ఉంటే అక్కడ నుంచి వాళ్ళు వెంటనే ఎవాక్యుయేషన్ చేయిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా జనాలు కూడా అప్రమత్తంగా ఉండాలి, మన అధికారులు చెప్పినట్టుగా యాక్షన్ తీసుకోవాలి.